Praise the Lord. మహాగణుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మిమ్మల్ని క్రైస్ట్ సెంటర్డ్ ఫ్యామిలీలోనికి నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, మనం కమ్యూనికేషన్ గురించి నేర్చుకుంటున్నాం. భార్యాభర్తల మధ్యలో బంధం బలపడాలి అంటే కమ్యూనికేషన్ అనేది చాలా ప్రాముఖ్యమని, ఒకరి భావాలు ఒకరు వ్యక్తీకరించడం, ఒకరి భావాలు ఇతరులతో పంచుకోవడం, ఇద్దరు కలిసి ఒకరినొకరు మాట్లాడుకోవడం చాలా ప్రాముఖ్యమనే విషయాన్ని మనం నేర్చుకుంటూ వచ్చాం. కాబట్టి ఈరోజు నేను ఆ కమ్యూనికేషన్లో ఒక మూడు విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఎలాగూ అంటే దేవుడు మనతో ఎలా కమ్యూనికేట్ చేస్తాడు, లేదా దేవుని కమ్యూనికేషన్ లాంగ్వేజ్ ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. ఆది కాండంలో మనము ప్రాముఖ్యంగా ఆది కాండంలో చూడొచ్చు, మానవుని తయారు చేసిన తర్వాత ఆయన మానవుడికి దేవుడికి, దేవుడికి మానవుడికి మధ్యలో వారిద్దరి మధ్యలో జరిగిన సంభాషణ, తర్వాత ఆదాము అవలకు మధ్యలో జరిగిన సంభాషణ, అవన్నీ కూడా మనకు తెలుసు. కాబట్టి మూడు రకాలైన కమ్యూనికేషన్స్ గురించి మీతో చెప్తున్నాను. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనంలో దాన్ని రిటన్ కమ్యూనికేషన్ అని పిలుస్తారు. అంటే వ్రాయ వ్రాస్తల ద్వారా, వ్రాతల ద్వారా వారిద్దరి మధ్యలో జరిగే సంభాషణ లేదా భావ వ్యక్తీకరణ అని పిలుస్తారు. అంటే వివాహంలో రాతలు ఎక్కడ ఉంటాయి? వివాహమైనప్పుడు ఉండే ప్రమాణాల దగ్గర నుంచి మొదలవుతాయి. కాబట్టి వ్రాయబడిన ప్రమాణాల ప్రకారం లేదా భార్య భర్తలు ఎలా ఉండాలి అని చెప్పబడిన ప్రమాణాల ప్రకారం బ్రతకడం అనేది మొట్టమొదటి కమ్యూనికేషన్ స్కిల్. రెండవది వర్బల్ కమ్యూనికేషన్ అని పిలుస్తారు. అంటే మాట్లాడుకోవడం ద్వారా, మనసు విప్పి మాట్లాడుకోవడం ద్వారా. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడు నుంచి ముప్పై వచనాల్లో ఆయన స్త్రీ పురుషులను తయారు చేసి వారితో మాట్లాడాడు. మీరు వెళ్ళండి, భూమిని నిండించండి, ఫలించండి అని చెప్పాడు. చూసారా, అది వర్బల్ కమ్యూనికేషన్. మూడవది నాన్ వెర్బల్ కమ్యూనికేషన్. ఇది భార్యాభర్తల మధ్యలో చాలా ప్రాముఖ్యంగా పనిచేయాల్సింది. మాటలు అవసరం లేదండి, బాడీ లాంగ్వేజ్ ద్వారా, సైగల ద్వారా, వారి యొక్క యాటిట్యూడ్ ద్వారా, వాళ్ళ యొక్క ప్రవర్తన ద్వారా మాట్లాడొచ్చు. మీరు గమనిస్తే ఆదికాండం నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో హేబెలును కయీను చంపినప్పుడు కయీను తన ఏమి మాట్లాడకుండా తన తలను దించుకొని ముఖాన్ని మార్చుకోవడం ద్వారా దేవుడు ఆ యొక్క బలిని అంగీకరించినందుకు బాధపడడం ద్వారా వెంటనే గుర్తించాడు. చూసారా, అది కూడా ఒక కమ్యూనికేషన్. కాబట్టి మూడు కమ్యూనికేషన్స్ భార్యాభర్తల మధ్యలో ఉన్నప్పుడు ఆ బంధం బలపడుతుంది. అలాగున్న మీ మధ్యలో ఆ విధమైన కమ్యూనికేషన్ ఉండాలని కోరుకుంటున్నాం. గాడ్ బ్లెస్ you. దేవుడు దీవించును గాక. ఆమేన్.